Welcome to Bhakthi Dharma Margam. ఇంట్లో తులసి మొక్క ఈ దిక్కున ఉంటే దినదిన గండాలే, అదే ఈ దిక్కున ఉంటే విశేష ఫలితాలు, ధనలాభం కలుగుతాయి. ఇంట్లో మహిళలు ఉదయం నిద్రలేచిన వెంటనే తులసి మొక్కను చూసి నమస్కరిస్తారు. ఎందుకంటే తులసి అమ్మను ఆరాధించటం వల్ల మన ఇంట్లో ఎప్పుడూ సుఖశాంతులు ఉంటాయని ప్రాచీన కాలం నుంచి వస్తున్న నియమం. కాబట్టి ఈరోజు ఇంట్లో తులసి చెట్టును ఎక్కడ పెడితే శుభ ఫలితం లభిస్తుందో తెలుసుకుందాం. తులసి మొక్కను పూజించటం వలన ఇంటికి ఎప్పుడూ ఆనందం మరియు శాంతి ఉంటుంది. కాబట్టి ఈరోజు ఇంట్లో తులసి చెట్టును ఎక్కడ పెడితే శుభ ఫలితం లభిస్తుందో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. దానికంటే ముందు మేము చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న bell button all option press చేయండి. తులసి చెట్టు మామూలు చెట్టు కాదు. తులసి చెట్టులో విష్ణువు మరియు లక్ష్మీమాత నివసిస్తూ ఉంటారు. పురాణాల ప్రకారం తులసి చెట్టు ఆరాధన మొదట విష్ణువుచే ప్రారంభించబడిందని చాలామంది తులసి చెట్టును కుండీలలో నాటుతూ ఉంటారు. అలా తులసి చెట్టు నాటిన కుండీని ఏ దిక్కున పెడితే మంచి ఫలితాలు వస్తాయో, అందుకే దీన్ని పెట్టే దిశ కూడా చాలా ముఖ్యమైనదని పురాణాలు చెబుతున్నాయి. పురాణాల గ్రంథాల ప్రకారం తులసి చెట్టుకు అనేక నియమాలు ఉన్నాయి. తులసి చెట్టుని ఇంటి పైకప్పుపై ఎప్పుడూ నాటకూడదు. ఎందుకంటే ఇది వ్యతిరేక దిశలో ఉంటుంది మరియు ప్రతికూల శక్తి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఎప్పుడైనా తులసి చెట్టు మీ ఇంట్లో పెట్టాలంటే సూర్యరశ్మి బాగా తులసి చెట్టుపై పడేలా చూసుకొని అక్కడ తులసి చెట్టును పెట్టాలి. అలా తులసి చెట్టు పెడితేనే మీకు మీ ఇంటికి మంచిది. ఎందుకంటే ఆ తులసి చెట్టు యొక్క గాలి మనపై, మన కుటుంబంపై మంచి ఫలితాలు చూపిస్తుంది. ఏ ఇంట్లో అయితే తులసి చెట్టు ఉంటుందో ఆ ఇంట్లో దేవతలు నివసిస్తూ ఉంటారు అని చెప్తూ ఉంటాయి పురాణాలు. అందుకే తులసి చెట్టుకి మన పురాణాల్లో ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. పూర్వీకుల నాటి నుంచి తులసి దళము, తులసి ఆయుర్వేదంలోనూ ఇటు తులసి మాతను పూజించటంలోనూ విశేషంగా మన హిందూ మతంలోనే ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఏ ఇంటి ముందైతే సూర్యకిరణాలు పడతాయో ఆ తులసి చెట్టును అక్కడ పెట్టాలి. ఎందుకంటే సూర్యకిరణాలు చెట్టుపై పడటం వల్ల, చెట్టును ఆ ప్రదేశంలో ఉంచటం వల్ల తులసి చెట్టు ఎప్పుడు ఎండిపోకుండా పచ్చగా ఉంటుంది. చాలామందికి జన్మస్థానంలో బుధుడు ఉంటాడు. అలాంటి వారు పైకప్పుపై ఎప్పుడు తులసిని నాటకూడదు. చీకటి ప్రదేశంలో తులసమ్మను ఎప్పుడూ నాటవద్దు. గ్రంథాల ప్రకారం తులసి చెట్టును చీకటిలో ఉంచటం వల్ల ఆ ఇంట్లో ఆర్థిక నష్టం కలుగుతుంది. ఏ ఇంట్లో అయితే తులసి చెట్టుకి వెలుతురు, గాలి రెండు వస్తాయో ఆ ఇల్లు దినదిన అభివృద్ధిగా ఉంటుంది. ఏ ఇంట్లో అయితే తులసి చెట్టుకు చీకటిగా ఉన్న ప్రదేశంలో తులసి చెట్టును పెడతారో ఆ ఇంట్లో ధన నష్టం, ఆర్థిక ఇబ్బందులు, భార్యాభర్తల గొడవలు, ఇంట్లో సమస్యలు అన్నీ ఎక్కువవుతూ ఉంటాయి. మన ఇంట్లో తులసి చెట్టును ఉంచే ముందు అన్ని జాగ్రత్తలు తీసుకొని ఉంచాలి. అలాగే తులసి చెట్టును నాటే ముందు కూడా ఏ దిక్కున తులసి చెట్టు ఉంటే మనకి మన కుటుంబానికి మంచి జరుగుతుంది, ఏ దిక్కున మనకి తులసి చెట్టు ఉంటే మనపై తులసమ్మ చల్లని చూపు ఉంటుంది, తులసి గాలి స్వచ్ఛమైన గాలి అంటారు. అలాగే తులసి చెట్టుకి ఇంట్లో సంపద పెరగటానికి కూడా సంబంధం ఉంది అంటారు. తులసి చెట్టు ఇంట్లో బాగా పచ్చగా ఉంటే ఆ సంసారం బాగా ఉంటుందని, ఆ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు అలాంటివి ఏమి ఉండకుండా లక్ష్మీ ధనలక్ష్మి ఆకర్షణ కలుగుతుందని చెబుతూ ఉంటారు. ఇంట్లో ఏ దిక్కున ఉండాలి, ఏ దిక్కున ఉంటే మనకి మంచి జరుగుతుంది అని చాలామంది అనుకుంటారు. అయితే తులసి చెట్టు తూర్పు మరియు ఉత్తరం దిశన ఉంటే మనకు మంచిది. అలా ఉంటే ఇది ఇంట్లో ఆనందం మరియు శాంతిని తెస్తుంది. ఉత్తరం దిశ సంపద దిశ అని కూడా అంటారు. కాబట్టి తులసి చెట్టును ఆ దిశలో ఉంచటం వల్ల ఆ ఇంటికి ఆర్థిక ఇబ్బందులు తొలగి లక్ష్మీ ఆకర్షణ కలుగుతుంది. ఏ ఇంట్లో అయితే తులసి చెట్టు దినదిన అభివృద్ధి చెందుతుందో, పచ్చగా గుబురుగా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తూ ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. అయితే తులసి చెట్టు కూడా కొన్ని మంచి సంకేతాలు, కొన్ని చెడు సంకేతాలు చూపిస్తుంది. తులసి చెట్టు ఉన్నట్టుండి హఠాత్తుగా వెండిపోతే అది చెడు సంకేతమని పురాణాలు చెబుతున్నాయి. మన ఇంట్లో ఏదైనా కీడు జరిగే ముందు అలా తులసి చెట్టు వెండిపోతుంది. ప్రతి ఇంట్లో తులసి చెట్టు ఉంటుంది. హిందువులు ఎక్కువగా తులసిని పూజిస్తూ ఉంటారు. అయితే తులసి చెట్టుకు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. బాగా సూర్యరశ్మి ఉండే చోటు, తూర్పు ఉత్తరం దిశన మాత్రమే తులసి చెట్టు నాటితే మీకు సంపద, ధనాకర్షణ కలుగుతుంది.